తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఎన్నికల్లో ఇచ్చిన మాట ప్రకారం రెండు లక్షల రుణమాఫీ చేశామని చెప్పారు మంత్రి పొన్నం ప్రభాకర్. ఎవరికైనా రైతు రుణమాఫీ కాకపోతే సహకార వ్యవస్థ ద్వారా ప్రభుత్వంతో సమన్వయం చేసి రుణమాఫీ ఇప్పించాలన్నారు. కరీంనగర్ జిల్లా నుండి యాభై తొమ్మిది వేల మంది రైతులకు నాలుగు వందల నలభై నాలుగు కోట్లు రుణమాఫీ అయిందని చెప్పారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడలో మంత్రి పొన్నం ప్రభాకర్ పర్యటించారు. ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్తో కలిసి పలు అభివృద్ధి పనులను ప్రారంభించారు. P A C S online service, digital సేవ, కామన్ సర్వీస్ సెంటర్, the Karimnagar జిల్లా సహకార బ్యాంక్ నూతన భవనాన్ని, ఏటీఎంను ప్రారంభించారు. అనంతరం మంత్రి మాట్లాడారు. రెండు వేల ఐదులో కేంద్రంలో మన్మోహన్ సింగ్, రాష్ట్రంలో వైఎస్ఆర్ లక్ష రూపాయల లోపు రుణమాఫీ చేశారన్నారు. అప్పటికే చెల్లించిన వారికి ఐదు వేలు సహకారం అందించామని చెప్పారు. ఇప్పుడు దేశంలో ఎక్కడా లేని విధంగా మొదటి దశలో లక్ష, రెండో దశలో లక్ష యాభై వేలు, మూడో దశలో రెండు లక్షల రుణమాఫీ పూర్తి చేశామని వెల్లడించారు. రేషన్ కార్డు లేని వారికి కూడా ప్రభుత్వం కుటుంబ నిర్ధారణ ప్రారంభించిందని, వారికి కూడా లోన్ మాఫీ అవుతుందని తెలిపారు. కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి సహకార సంఘాల రైతుల పిల్లలు విదేశాల్లో చదువుకొనడానికి రుణాలివ్వాలని కోరుతామన్నారు. వాణిజ్య బ్యాంకుల కంటే సహకార బ్యాంకులు ఇచ్చే గృహ లోన్, ప్రధానమంత్రి ఆవాస్ యోజన, గతంలో ఇందిరమ్మ ఆవాస్ యోజన ఉన్నట్టు బ్యాంకుల నుండి కూడా ఏర్పాటు చేస్తామని చెప్పారు. రాజకీయాలకు తావు లేకుండా సహకార సంఘంలో రైతుల హితం కోసమే పనిచేయాలని తెలిపారు.
ఈరోజు కరీంనగర్ ఉమ్మడి జిల్లాకు సంబంధించి యాభై తొమ్మిది వేల మంది రైతులకు నాలుగు వందల నలభై నాలుగు కోట్ల ఇరవై ఐదు లక్షల రూపాయలు మాఫీ అయిందని గర్వంగా ఈ ప్రభుత్వంలో ప్రతినిధిగా చెప్పుకునేటువంటి ఒక అవకాశం ఉంది. అలా నాలుగు వందల నలభై నాలుగు కోట్లు అనేటువంటిది ఒక చిన్న మామూలు అంశం కాదు. ఆనాడు మేము రెండు వేల ఐదులో సహకార రంగం వచ్చినాడు కేంద్రంలో ఉన్న మన్మోహన్ సింగ్ గారు, రాష్ట్రంలో ఉన్న రాజశేఖర రెడ్డి గారు ఆనాడు లక్ష రూపాయలు ఒకేసారి మాఫీ చేస్తే ఆనాడు లోన్ కట్టినటువంటి వాళ్ళకు కూడా ఐదు వేల రూపాయలు ప్రోత్సాహం ఇచ్చి ఆ విధంగా రైతులకు ఆనాడు సంఘీభావం దొరికింది, రైతులకు సంబంధించినటువంటి ఒక గౌరవం దొరికింది. మళ్ళీ ఈరోజు దేశంలోనే ఎక్కడ కూడా లేని విధంగా రెండు లక్షల రూపాయల రుణమాఫీని మొదటి దశ లక్ష, రెండవ దశ లక్ష యాభై, మూడో దశ రెండు లక్షల రూపాయల లోన్ మాఫీ చేశాం. కొంతమంది అక్కడక్కడ రానటువంటి కారణాలకు కూడా మనం సమీక్షించుకోవాలి. ఎందుకంటే ప్రభుత్వం బహిరంగంగా ఓపెన్ మైండ్ తోటి ఉంది. రెండు వేల పద్దెనిమిది డిసెంబర్ పన్నెండు కంటే ముందు లోన్ తీసుకొని బకాయి ఉన్నటువంటి వాళ్ళకు మాఫీ కాదు ఈ మాఫీలో.